ఉమ్మడి నెల్లూరు జిల్లా నాయుడుపేటలోని బిరిదవాడ వద్ద గల లారీ అసోసియేషన్ ఆధ్వర్యంలో సూళ్లూరుపేట ఎమ్మెల్యే డాక్టర్ నెలవల విజయశ్రీని ఘనంగా సన్మానించారు. ఎమ్మెల్యేగా విజయశ్రీ అత్యధిక మెజారిటీతో విజయం సాధించిన నేపథ్యంలో లారీ అసోసియేషన్ సభ్యులు పూలమాలలు, శాలువాలతో సత్కరించి శుభాకాంక్షలు తెలియజేశారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే డాక్టర్ నెలవల విజయశ్రీ మాట్లాడుతూ తన విజయానికి సహకరించిన ప్రతి ఒక్కరికి రుణపడి ఉంటానని తెలియజేశారు. నియోజకవర్గాన్ని అన్ని విధాలుగా అభివృద్ధి చేయడంతో పాటు ప్రజలకు ఎల్లప్పుడూ అందుబాటులో ఉంటూ వారి సమస్యల పరిష్కారానికి కృషి చేస్తానని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో టీడీపీ నియోజకవర్గ ఇన్ఛార్జ్ నెలవల సుబ్రహ్మణ్యం, నాయకులు శిరసంపేటి విజయభాస్కర్ రెడ్డి, కట్టా సుధాకర్ రెడ్డి, దువ్వూరు బాలచంద్రారెడ్డి, రామ్మోహన్ రెడ్డి తదితరులు పాల్గొన్నారు.
సీరియల్ ప్రకారం పోతే ఏమో ఇప్పుడు.
నాకు నా గెలుపుకి కష్టపడ్డ ప్రతి ఒక్కరికి పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. నేను రాజకీయాలకు కొత్తే, కానీ నాకు సీట్ వచ్చిన దగ్గర నుంచి నేను సూళ్లూరుపేట నియోజకవర్గాన్ని అభివృద్ధి బాటలో నడిపించ నడిపించాలి అన్న ఒకే ఒక్క ఉద్దేశంతోనే కష్టపడ్డాను. నాతో పాటు ప్రతి ఒక్కరూ కష్టపడ్డారు. అందరూ కష్టపడితేనే ఈ విజయం దక్కింది. ఇది మనందరి విజయం కాబట్టి ఇప్పుడు కూడా అందరం కలిసి ఐకమత్యంగానే ఉండి ఎలాంటి గొడవలు లేకుండా సూళ్లూరుపేట నియోజకవర్గాన్ని అభివృద్ధి బాటలో నడిపిద్దాము. రాష్ట్ర ప్రజలందరూ ఆలోచించారు. వాళ్ళకి కావాల్సింది సంక్షేమ పథకాలు ఒకటే కాదు, రాష్ట్రం అభివృద్ధి, అలాగే మనకు డెవలప్మెంట్ కనిపించడానికే అందరూ ఆలోచించారు. అది చేసేది మన ప్రియతమ నాయకుడు నారా చంద్రబాబు నాయుడు గారని ప్రజలందరూ నమ్మారు. అందుకే ప్రతి ఒక్కరూ సమిష్టిగా పనిచేసి ఓట్లేసి ఆయన్ని ముఖ్యమంత్రిని చేసి గౌరవ సభకి పంపించారు.
ఆయన అందరికీ ఆదేశాలు ఇచ్చారు, ఎలాంటి కక్ష సాధింపులు లేకుండా అభివృద్ధి సంక్షేమం వైపే నడిపిద్దామని, పేదరికం ఎక్కడ రాష్ట్రంలో ఉండకూడదు, జీరో పావర్టీ చేస్తానని ఆయన మాట ఇచ్చారు. ఆయన మాట మీద నిలబడి కానీ ఎలాంటి సమస్యలున్నా లేదా గ్రామాల్లో కానీ ఎలాంటి సమస్యలున్నా నాకు కానీ నాన్నగారి దృష్టికి కానీ లేదా నాయకుల దృష్టికి కానీ తీసుకొస్తే తప్పకుండా పరిష్కరించే మార్గం చూస్తాము.
అభిమానంగా, చాలా ఆప్యాయతగా మరి నూతనంగా ఒక మహిళా శాసనసభ్యురాలు ఎన్నికైంది. ఆమెను మొట్టమొదటగా మనం నాయుడుపేట లారీ అసోసియేషన్ వాళ్ళం ఆమెను సన్మానించాలా, పది మంది నాయకులను పిలవాలా, మంచి మాటలు చెప్పించాలని చెప్పని కార్యక్రమం చేయడం చాలా సంతోషం. మరి ఇక్కడున్న వేదిక మీద ఉన్న నాయకులు కానీ, వేదిక ముందున్న నాయకులు కానీ, వాళ్ళు ఏ పార్టీలో ఉన్నా ప్రత్యక్షంగా కానీ పరోక్షంగా కానీ నా కుమార్తె విజయానికి సహకరించిన ప్రతి ఒక్కరికి ఈ వేదిక మీద ఉన్నారు కాబట్టి వాళ్ళందరికీ నేను ధన్యవాదాలు మనస్ఫూర్తిగా శిరసు వంచి పాదాభివందనం చేస్తున్నాను. మరి అంతేకాదు, లారీ ఓనర్స్ అసోసియేషన్ ద్వారా ఈరోజు వాళ్ళ యొక్క వర్కర్స్కి, అది డ్రైవర్స్ కానీ క్లీనర్స్ కానీ, వాళ్ళకి బేసిక్ కమ్యూనిటీస్ ఏర్పాటు చేయాలా. త్రాగునీరు సౌకర్యం అయితేమి, స్నానానికి అయితేమి, వాళ్ళు పడుకునే దానికి వసతి అయిపోయేమి, ఇవన్నీ కూడా లారీ అసోసియేషన్ ఓనర్స్ అసోసియేషన్ వాళ్ళు కూడా ఏర్పాటు చేయడం చాలా సంతోషమైన విషయం. మరి ఈ సందర్భంగా నేను వారికి ఒక మనవి చేస్తూ ఉన్నాను, వాళ్ళకి టెంపరీ ఇన్సూరెన్స్ చేయించండి. ఎవరైతే లారీ ఎక్కుతారో, ఏదో మనం ఫ్లైట్లో ఎక్కితే టెంపరీగా ఇన్సూరెన్స్ చేస్తారు, మనం దిగేదాకా వాళ్ళ బాధ్యత. అదేవిధంగా ప్రతి ఒక్క లారీ డ్రైవర్కి వాళ్ళు వెళ్ళేటప్పుడు ఒక భద్రత వాళ్ళ కుటుంబానికి, ఎప్పుడు ఏమవుతుందో ఈ మోటార్ ఫీల్డ్లో మనం చెప్పలేం. మహామహా పితామహులే రోడ్డు మీద మరణించారు. మనం కూడా రోడ్డు మీద ప్రయాణించేటప్పుడు ఇంటికి వెళ్ళేదాకా మనకు భద్రత ఉండదు. అలాంటి పరిస్థితి ఉంటుంది కాబట్టి ఆ డ్రైవర్ మీద ఆ కుటుంబ సభ్యులందరూ ఆధారపడి ఉంటారు. కాబట్టి దయచేసి సుబ్రహ్మణ్య రెడ్డి గారు కానీ వారంతా సభ్యులందరూ కూడా ఆలోచించి ఎవరు డ్యూటీకి ఎక్కుతున్న వాళ్ళకి ఇన్సూరెన్స్ చేయండి, వాళ్ళు డ్యూటీ దిగే వరకు. అది టెంపరీ రిజిస్ట్రేషన్, అది ఇన్సూరెన్స్ అంటారు, అది ఉంటుందనుకుంటాను. మరి దాన్ని ఇయర్లే ఓకే అది.
మరిన్ని న్యూస్ అప్డేట్ కోసం ఏ త్రీ న్యూస్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ను ప్రెస్ చేయండి.